Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 36వ కీర్తన 8వ వచనాన్ని చూసుకుందాం. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు తృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ కీర్తన దావీదు భక్తుడు రాసినాడండి. దావీదు ఇజ్రాయేలు దేశానికి రాజు. మరి ఎన్నో శ్రమలు అనుభవించి, ఎన్నో కష్టాలు అనుభవించి మరి రాజైనాడు. రాజైనా సరే ఆయన దేవుని మందిరాన్ని, దేవుని యొక్క సన్నిధిని ప్రేమించే వ్యక్తిగా ఉన్నాడు. గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దేవుని ప్రేమించినాడు. శ్రమల్లో కష్టాల్లో ఉన్నప్పుడు దేవుని ప్రేమించినాడు. ఆయన రాజైనప్పుడు కూడా దేవుని ప్రేమిస్తున్నాడు. దేవుని కోసము కీర్తనలు పాడుతా ఉన్నాడు, దేవుని స్తుతిస్తా ఉన్నాడు. దేవుని మందిరాన్ని ప్రేమించే వ్యక్తి దావీదు. హల్లెలూయా. దేవుని మందిరాన్ని కట్టాలి అనే ఒక బలమైన ఉద్దేశం కలిగిన వ్యక్తి ఎవరంటే దావీదండి. మరి దావీదు మందిరాన్ని కట్టలేకపోయినాడు. ఎందుకంటే దేశం స్థిరపడాలంటే యుద్ధం చేయక తప్పదు. మరి దేశాన్ని స్థిరపరిచి చుట్టూ ఉన్న దేశాలన్నింటినీ కూడా ఓడించి ఇజ్రాయేల్ దేశాన్ని స్థిరపరిచి ఒక రాజ్యంగా ఏర్పరిచిన వ్యక్తి ఎవరంటే దావీదు. హల్లెలూయా. దావీదు తర్వాత అతని కుమారుడైన సొలొమోను మరి దేవుని యొక్క మందిరాన్ని కట్టినాడండి. ఎందుకంటే చుట్టూ నెమ్మది అనుగ్రహించినాడు దేవుడు. హల్లెలూయా. మరి దావీదు మరి ఇంత దీవెనలు ఎలా పొందుకున్నాడు? మరి ఇజ్రాయేల్ దేశంలో అంత పేరు పొందిన రాజుగా ఎలా అయినాడు? చరిత్రలో ఇప్పటికీ దావీదు అనే పేరు మిగిలిపోయిందండి. దావీదు దేవుని హృదయానుసారుడు. దావీదు నక్షత్రాన్ని ఇప్పటికీ ఇజ్రాయేల్ దేశస్తులు తమ యొక్క జెండాలో, ఏమంటే ఆ ఫ్లాగ్ లో ఉంచుకున్నారు కదండి. ఎందుకు మరి దావీదు అంతగా హెచ్చింపబడ్డాడు? మరి అతని పేరు మరి ఎందుకు అంతగా విస్తరించింది? దేవుడు కూడా ఎందుకు అతన్ని అంతగా ఘనపరిచినాడంటే దావీదు దేవుని మందిరాన్ని ప్రేమించినాడు. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు మందిరాన్ని ప్రేమిస్తున్నావా? మందిరానికి వస్తున్నావా? ప్రార్థన అంటే ఇష్టపడుతున్నావా? దేవుని స్తుతించడం ఒక భాగ్యం అనుకుంటున్నావా? హల్లెలూయా. అలాంటి వ్యక్తులకు మెండైన ఆశీర్వాదాలు వస్తాయండి. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలుకే జరుగుతుంది. దేవుణ్ణి ప్రేమించే వారిని దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాడు. హల్లెలూయా.
దేవుని ప్రేమించు, ఆయన సన్నిధిని ప్రేమించు. ఇక్కడ దావీదు దేవుణ్ణి ప్రేమిస్తా ఉన్నాడు, మందిరాన్ని ప్రేమిస్తా ఉన్నాడు. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు తృప్తి నొందుచున్నారు. భక్తులు దేవుని యొక్క మందిరంలో ఉండే ఆ శ్రేష్టమైన దీవెనలు పొందుకుంటున్నారండి కదండి. ఆ మందిరంలో ఉండే దేవుని వాక్యం ద్వారా తృప్తిపరచబడతా ఉన్నారు. నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు కదండి. ఆ వాక్యం ద్వారా వారు తృప్తిపరచబడుతున్నారు. ఆ జీవపు వాక్యం ద్వారా వారు పోషింపబడుచా ఉన్నారు కదండి. చాలాసార్లు మనం నిరుత్సాహంలో, ఏమండి, నిరాశలో ఉన్నప్పుడు మందిరానికి వచ్చినప్పుడు ఎంతో ప్రోత్సహింపబడతామండి కదండి. మందిరంలో దేవుని దీవెన ఉంది, దేవుని వాక్యం ఉంది. యెహోవా తన మందిర ఆలయంలో ఉన్నాడు. కాబట్టి మందిరంని ప్రేమిద్దాము, దేవుణ్ణి ప్రేమిద్దాము, ప్రభు సన్నిధిని కోరుకుందాము. దేవుడు మనల్ని దావీదు వలె హెచ్చిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి అయ్యా. వారు నిన్ను ప్రేమించుచుండగా మీరు వారిని దీవించండి. నీ సన్నిధిని కోరుకొనుచుండగా వారిని స్వస్థపరచండి. నీ మార్గంలో నడవాలని ఇష్టపడుతుండగా వారిని అభివృద్ధి పరిచి దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.